శివాజీ గారు అన్నది నూటికి నూరు బాళ్ళు మంచిగా చెప్పిండండి, తప్పేం మాట్లాడలేదు. శివాజీ అన్న అసలు తప్పు ఎక్కడా మాట్లాడలేదు. అసలు ఆ రెండు మాటలు కూడా తప్పుగానే కాదు, నా దృష్టిలో తప్పు కాదు. ఆడదాని హక్కులు అంటే చాలా ఉండయి, నేను అనుభవంతో చెబుతున్నా. ఆడదాని కష్టం వివరించడానికి అసలు ఈ తరం సరిపోదండి. ఆ తల్లికే తెలుసు, ఆ శ్రీమూర్తికే తెలుసు అనమాట. ఒక భార్య అయినాక, ఒక తల్లి అయినాక, ఒక అమ్మమ్మ అయినాక ఒక్క శ్రీమూర్తి ఎన్ని పాత్రలు పోషించుద్దో చూడండి. అమ్మ అయింది, భార్య అయింది, తల్లి, ఇప్పుడు అమ్మమ్మ అయింది, నాయనమ్మ అయింది, ఆమె ఆమె అయింది సృష్టికర్త. ఆమె ఎంత కష్టమని ఉండి ఆమె అన్ని జాతిది. అట్లాంటి వ్యక్తి బయటకు వచ్చి చెప్పుకోలేదు. ఆమె ఆమె కష్టం వచ్చినప్పుడు ఆమె గురించి మాట్లాడాలన్నమాట, ఆమె హక్కుల గురించి అప్పుడు మాట్లాడాలి. కానీ చెప్పుకొని తిరిగి ఆమె గురించి హక్కులేంది, రాజ్యాంగం ఇచ్చే హక్కులేంది, ఇది ఎక్కడ ఇది ఎక్కడ ధర్మం అసలు నాకు అర్థం కావట్లా.
అలాగే ఇప్పుడు చూసుకున్నా కానీ అనసూయ గారిని అనలేదు, అలాగే ఆ అమ్మాయి సింగర్ చిన్మయి గారిని కూడా అనలేదు. కానీ వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఎందుకు రియాక్ట్ అవుతున్నారు దీని మీద?
ఎందుకంటే చిన్మయి గారికి ఏమో మంగళసూత్రం మీద గౌరవం లేదు. కొంతమందికి అసలు మంగళసూత్రాన్ని కూడా అపహాస్యం పాలు చేస్తారు, నవ్వుల పాలు చేస్తారు. మెట్టెలు పెట్టుకోవాలన్నా మంగళసూత్రం వేసుకోవాలన్నా దాని మీద నమ్మకం లేదంట. మొగుని చేసుకోవటం పిల్లల కంటం అయితే నమ్మకం ఉందంట. మెట్టెలకి, మంగళసూత్రానికి, పూలకి, గాజులకి, బొట్టుకి వీటి మీద లేదు.
అంటే పిల్లల్ని కనడానికి మొగుడేనమ్మా? అదే అయినా మొగుడేనా లేకపోతే వేరే వాళ్ళ?
మరి మరి ఇంకట్టయితే మరి మొగుణ్ణి మరి ఏమంటారు? అమ్మాయి మొగుణ్ణి అంటారో మగాడంటారో ఏమంటారు వాళ్ళే చెప్పాలా. ఇప్పుడు మరి ఇంకా మంగళసూత్రం వద్దని అంటారు, మెట్టెలు వద్దు, వాటి మీద నమ్మకాలు లేవు అంటారు. మరి ఒక ఆడ మగ కలిసి ఉన్నప్పుడు వీళ్ళిద్దరిని ఏమనాలో వాళ్ళే చెప్పాలా.
కొంతమంది నెటిజన్లు ఏమంటున్నారంటే అనసూయ ఇలా అంటే సినిమాలో ఆఫర్ల కోసం ఎవరికి పడితే వాళ్ళ డైరెక్టర్లకి అవకాశాలు ఇచ్చేసే అవకాశాలు తెచ్చుకుంటుంది అనేసి అంటున్నారు కదమ్మా.
ఎత్తది మరి ఇంకెట్టేసుకొని ఇట్ట మాట్లాడే అవకాశాలు ఎందుకు రావు? ఇండస్ట్రీలో వస్తాయండి, ఇంత పేలకలు కట్టుకునే వాళ్ళకే వస్తాయి అవకాశాలు, ఖచ్చితంగా వస్తాయి. నేను చెబుతున్నా, నేను కొన్ని రోజులు పోయి చూసింది కాబట్టి.
అనసూయ గారు ఇప్పుడు ఏమంటున్నారా ఏమంటున్నారంటే మా బాడీ మా ఇష్టం, మీరు చూసే చూపుల్లోనే తప్పు ఉంది అని చెప్పి అంటున్నారు. దానికి మీరు ఏం మాట్లాడతారు?
మీ బాడీ మీ ఇష్టం అయితే మీరు ఇంట్లో ఉండాలి. పది మందిలోకి వచ్చి చూపించినప్పుడు మరి పది మంది చూస్తారు కదా, పది మంది చూస్తారు కదా. మరి అప్పుడు అసలు పది మందిలోకి రావద్దు, ఇంత పేలకలు కట్టుకొని రావద్దు.
అలాగే అమ్మా ఇప్పుడు నాన్ వెజ్ అయినా చూసుకున్నా కానీ ఒక మహిళకి ఏవైతే ప్రైవేట్ పార్ట్స్ ఉంటాయో అవి కూడా తీసుకొని వచ్చి కెమెరా ముందుకు తీసుకొని వచ్చి చూపించి దాని గురించి వివరించి లేకపోతే బ్యాడ్గా మాట్లాడడం జరుగుతుంది. అది ఎలా చూసుకోవచ్చు అమ్మా మనం?
అన్వేష్ గాడా అసలు ఆయన మాట్లాడితే తప్పు. ఆయన అసలు మామూలు మాట్లాడలేదు, పాత హీరోయిన్లు కూడా తీసుకొచ్చి అసభ్యంగా మాట్లాడిండు, దేవతని తీసుకొచ్చి పెట్టిండు. అట్ట అతన్ని అసలు మనం ఆయన పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇండియాకి వచ్చినాక మన ఇండియా సత్తా చూపించాలన్నమాట. మన ఇండియాలో పుట్టి మన భారతదేశంలో పెరిగి ఏరే దేశం పోయి ఏరే దేశం కలిసి మాట్లాడినోడిని ఇండియాకి వచ్చినప్పుడు చూపించాలన్నమాట, అంతే కదా. ఇప్పుడు ఇండియాలో పుట్టిండు, ఇండియా ఇండియా కుర్రాళ్ళు మంచోళ్ళు కదా అంటుండు. ఇప్పుడు రేపు నాకు పిల్లలు పుట్టినా కూడా నన్ను నా పిల్లల్ని ఇది చేస్తానని మాట్లాడుతుండు. మీ ఇండియన్ వాడే కదా, ఇండియన్ కుర్రాళ్ళ మీద మన ఇండియా కలిసిన మీద వాడికే నమ్మకం లేనప్పుడు ఇతర దేశాల వాళ్ళకు మన భారతదేశం అంటే, మన భారతదేశ స్త్రీ అంటే చెయ్యొత్తి దండం పెడతారు. మన భారతదేశంలో పుట్టిన వాళ్ళకి ఏం పుట్టిందిరా అసలు నాకు అర్థం కావట్లేదు. మన భారతదేశంలో పుట్టిన వాళ్ళకి ఏం పుట్టింది, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా? ఇది ఎక్కడ కలిసరు, ఇది ఆని చూడిపడ్డ కలిసరు. మంగళసూత్రం మీద నమ్మకం ముందు, కాలి మెట్టల మీద నమ్మకం ముందు, పెట్టుకునే బొట్టు మీద నమ్మకం ముందు, వేసే జడ మీద నమ్మకం ముందు, పెట్టుకునే పూల మీద నమ్మకం ముందు. ఇంకెందుకు మనిషిగా బతకటం? ఆడదు మనిషిగా బతకటం ఎందుకు? మరి ఇంకా స్త్రీమూర్తి అవతారం ఏది? ఇంకా స్త్రీని అమ్మతో పోల్చేది ఎందుకు? ఎందుకు ఏం అవసరం? ఇంకెందుకు ముగ్గురు అమ్మలతో పోల్చేది ఎందుకు? స్త్రీకి ఆడబెట్టిన పెద్ద పెద్ద పీట వేసారు. ఎక్కడ పట్టినా ఏ ప్రసంగాలలో పట్టినా పూర్వం నుంచి కూడా స్త్రీకే పెద్ద పీట వేసారు. స్త్రీకి చేయొత్తి దండం పెడతారు. ఎందుకు పెడతారు? కట్టు బట్టు పవిత్రత చూసి. తిరుగుబోద్దాన్ని తిరుగుబోతే అంటారు, బరి తెగించిన దాన్ని బరి తెగించిందే అంటారు, అట్టాడు దాన్ని దరిద్రపు ముండా అనేది. అందుకే శివాజీ గారు అన్నది. అది తప్పెట్టయితే అట్టాడు తిరుగుబోద్దాన్ని సామాన్లు అనేది. పవిత్రంగా ఉండే వాళ్ళు ఎందుకంటారు సామాన్లని అనరు కదా. మరి అందుకే అట్టాడు అనాల్సిందే ఖచ్చితంగా. అంటేనే కదా తగ్గిన వాళ్ళకి సిగ్గు వచ్చేది. ఈ పది మంది సమాజాన్ని పాడు చేస్తాను కదా, యువతను పాడు చేస్తాను కదా. నాకు సోషలిజం, నా ఇండివిజువల్, నా కాలం మీద నేను బతకాల, నా ఎక్కువ నా తొక్క అనబట్టేగా, నా ఎక్కువ నా తొక్క అనబట్టే కుటుంబం మాట లెక్క చేయకుండా కుటుంబ పరువును తీసుకొచ్చి బజార్లో పెడతారు. వాళ్ళ పరువు తెస్తాను, వీళ్ళ పరువు తెస్తాను. వాళ్ళ ప్రా ఇప్పుడు వాళ్ళు తగిడిసి చంపడానికి కారణం ఏంది? ఇదే కదా, నా ఎక్కువ నా తొక్క అనబట్టే కదా ఎగబడి చంపేది. ఈ ప్రేమలు పరువుల గురించి కూడా పాటలు పాడారు కాదు. కానీ అసలు మన మన సమాజం అంటే ఏంది, మన స్త్రీ అంటే ఏంది, మన కుటుంబం అంటే ఏంది అని ఒక పాట పాడితే బాగుంటుంది.
కానీ ఇప్పుడు శివాజీ గారు అయితే ఏమైతే ఏమైతే మాటలు మాట్లాడారో ఇవే సాంగ్ ఇవే మాటలు మన రామ్ చరణ్ గారి పాటలు కూడా పెట్టడం, చికిరి సాంగ్లు పెట్టడం జరిగింది, సామాన్లు సరుకులు అనేసి. అప్పుడు రాని తప్పు ఇప్పుడు ఎందుకు వస్తున్నారు?
ఇప్పుడు రాందం ఎందుకంటే ఈయన ధర్మం మాట్లాడిండుగా, ఈయన స్త్రీ పట్ల గౌరవంగా మాట్లాడిండుగా, ఈయన ఈయన మగ మగ జాతికి ఆణిముత్యంగా ఈయన ఇట్టాటి శివాజీ గారు లాంటి వ్యక్తిని అసలు మ్యూజియంలో పెట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. మగవాళ్ళు మొత్తం మగవాళ్ళు మొత్తం కూడా మేమే ఆడాలో శివాజీ గారికి సపోర్ట్ మాట్లాడినప్పుడు మగవాళ్ళకి ఏం పుట్టింది మాట్లాడరాదండి? మేసం చెప్పండి ఒక్కొక్కరు. ఆయన మంచి మాటగా మాట్లాడింది
మహిళ మహిళా కోర్టు తీసుకుపోతారంట మగవాళ్ళని.
మహిళల కొట్టుకు. ఎందుకంటే మా మహిళల్ని ఏమన్నా ఏం చేసిండు ఆయన? మహిళల పట్ల గౌరవంగా మాట్లాడినందుక, మహిళల్ని నేచర్తో పోల్చినందుక, అందుకే తీసుకోవాల్సిందే ఖచ్చితంగా.
ఆయన సపోర్ట్ ఆయన సపోర్ట్ చేసిన మగవాళ్ళందరినీ మహిళా కోర్టు.
ఎందుకంటే మహిళల్ని దేవతతో పోల్చిండు కదా. అమ్మా మీరు ఇప్పుకోవద్దు తల్లి, మీ పవిత్రత పాడైపోద్ది, మీరు కప్పుకోవాలి తల్లి, మీరు గౌరవంగా ఉండాలమ్మా. ఇప్పుడు ఈ సభ సమాజంలో కప్పుకొని తిరిగితేనే మానభంగాలు జరిగిపోతున్నాయి, మృగాళ్ళు బయటపడుతున్నారు, మీ జీవితాలు సర్వనాశనం చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లల జీవితాలు సిద్ధి చేస్తున్నారు. మీరు సభ సమాజం తలదించుకోకుండా ఉండకుండా మీరు పద్ధతిగా ఉండండి అమ్మా అని చెప్పినందుకు కమిషన్ వేయాల్సిందే, ఆయన వృద్ధి చేయాల్సిందే. ఆ వృద్ధి అప్పుడు వీళ్ళ హక్కులు వీళ్ళ కొత్త వీళ్ళు ఇచ్చలు విడికి తిరిగి దేశాన్ని సర్వనాశనం చేస్తారు. ఇట్టాటోళ్ళు పెద్ద మనుషులు ఉంటారు కొంతమంది దోపిడీదారులు వచ్చి చెబుతారు. ఇంకా అట్టాటోళ్ళు అట్టాటోళ్ళు పక్కన మాట్లాడే వాళ్ళు మొత్తం దోపిడీదారులే. వామ్మో ఇట్టాటోళ్ళు యాభై ఏళ్ళ కిందనే పుట్టారుగా, యాభై అరవై ఏళ్ళ కిందనే పుట్టారు.
అంటే శివాజీ గారు రెండు మాటలు నోరు జారినందుకు ఇంత రచ్చ రచ్చ చేశారు. మరి నాన్వేషణ ఇన్ని మాటలు ఎంత వల్గర్ గా మాట్లాడారు.
కానీ దాన్ని ఆర్ శివాజీ గారు క్షమాపణ చెప్పడం కూడా జరిగింది, నేను ఆ రెండు మాటలు తప్పుగా మాట్లాడాను అని. కానీ దాన్ని ఎక్స్క్యూజ్ చేయకుండా నాన్ వెజ్ అనే వ్యక్తి అన్ని మాటలు మాట్లాడినా ఎందుకు దాన్ని అంత ఆర్గ్యూ చేయట్లేదు ఎవరు కూడా?
శివాజీ గారు తప్పు రెండు మాటలు అసలు ఆయన క్షమాపణ చెప్పడం కూడా నాకు అసలు నచ్చలేదు. ఎందుకు చెప్పాలా, ఆయనకు కూడా ఇష్టం లేదు. ఈ సిగ్గులేని జనం కోసం చెప్పిండు తట్టుకోలేక. ఎందుకంటే కుట్రలు ఇప్పుడు ఉండోడిదే ఎక్కువ నడుతుంది కదా, డబ్బు ఉన్నది ఎక్కువ నడుతుంది. సామాన్యులు ఇప్పుడు మన బోర్డు వాళ్ళు మనం నడదుగా, మనం నిజం మాట్లాడినా కూడా మన తప్పేనని నడు నడు రోడ్డు మీద నిలబెడతారు. ఇప్పుడు నా చుట్టూ ఉన్న పది మంది ఆ డబ్బున్నాడు వచ్చి తలా కట్టేసి వస్తే ఈ నలుగురు కూడా పోయి వాడేమిటే మాట్లాడతారు, నా వంక ఎవరు మాట్లాడరు. అది అదే జరిగింది శివాజీ గారికి, అదే నడిచింది. ధర్మం తలదించుకుంది, అధర్మం లేచింది. అందుకని ఆయనకేం కాదు,
అంటే దీన్ని బట్టి మహిళా కమిషను అధర్మమేనా?
అధర్మమే, పక్కా అధర్మమే నేను చెబుతున్నా.
పక్కా.
ఆరో ఇప్పుడు ఆడపిల్లలు అంటే ఇంతమందికి ఇన్ని జరుగుతున్నాయి,
మీరు ఒక వంద మంది మహిళలు పోయి మహిళా కమిషన్ మీద కేసు వేయచ్చు కదా, మహిళా కమిషనే తప్పు అని చెప్పి మీరు వేయచ్చు కదా.
వేయాలా వేయాలి మరి ఖచ్చితంగా.
ముందుకు
అసలు నాకైతే ఇంతవరకు ఆ మహిళా ఉమెన్ కమిషన్ అంటే ఇంతవరకు అసలు తెలియదండి, ఇప్పుడు తెలుస్తుంది. నేను ఇంతవరకు వెళ్ళే ఇంతమంది ఆడపిల్లలు చచ్చిపోతారు నిదర్శనంగా, ఇన్ని మానభంగాలు జరిగిపోతున్నాయిగా, మరి అప్పుడు రాలేదేంది పేరు అసలు నాకు ఎప్పుడు వినపడలేదే. ఇప్పుడు ఆడపిల్లల గురించి గౌరవంగా మాట్లాడినప్పుడు ఇప్పుడు వినపడుతుంది, ఇప్పుడు వినపడుతుంది కదా.
మనిషి మనిషి ప్రాణం కన్నా సిగ్గే ముఖ్యం కదండి.
సిగ్గా ప్రాణం కన్నా ప్రాణం పైన నాకు సిగ్గేది.
వాళ్ళకి ప్రాణాలు పోలేదు కదా, అనసూయ ప్రాణాలు.
ఎవరు ప్రాణాలు? అనసూయ ప్రాణాలు ఎట్టబద్దాం? దేవత శ్రీమూర్తి సృష్టిని సృష్టిస్తుంది, సృష్టికర్త అంట. ఈ సృష్టిని పాలించే దేవత అంటావా ఆమెనే.
అంటే మిమ్మల్ని సృష్టించింది కూడా ఆవిడేనా?
మన మన మొత్తం సృష్టిస్తుంది ఆమెనే.
మేము పుట్టకుండా ముందు ఆమె ఏదో సినిమా తీసిందంటే ఎన్టీ రామారావుతో, ఏమన్నా మీరు చూసిరా అండి?
ఏమనేం కూడా చూడలేదు మరి, ఎప్పుడు తీసిందో మరి మేము కూడా చూ మాకు కూడా మాకు కూడా తెలియదు.
మాకైతే తెలియదండి, ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానీ మీకేమో తెలుసు.
నేనైతే ఆమె జబర్దస్త్లో చూడటమే నాకు తెలుసు ఆమె. నేను కూడా ఏడ చూడాలి ఆమె హీరోయిన్ చేయటం కూడా. ఒక రెండు మూడు సినిమాలో ఏమో సైడ్ క్యారెక్టర్ చేసింది. ఏ ఆమెతో పాటు సుమా గారు కూడా యాంకరింగ్ చేస్తుంది. ఆమెకి ఎంత క్రేజ్ ఉంది, ఆమెకు చేయైతే దండం పెడతారు, ఈమె యాంకరింగ్ చేస్తుంది. ఎందుకేమో సిగ్గు ఏమో తీసుకుంటుంది వచ్చి, సిగ్గు లేకుండా. కానీ అసలు
ఇంకొకటి నాగబాబు గారు కూడా వీళ్ళిద్దరికి నా అనసూయ గారికి సపోర్ట్ చేయడం అనేది జరిగింది కదా, దీన్ని ఎలా చూడొచ్చు? అంటే ఒక ఎమ్మెల్సీ పదవిలో అయ్యి ఉండి కూడా నాగబాబు గారు శివాజీ గారికి సపోర్ట్ చేయకుండా అనసూయ గారికి సపోర్ట్ చేయడం ఎలా చూసుకోవచ్చు?
అది అసలు తప్పు. నేను కానీ నేనైతే దాన్ని నాగబాబు గారికి అస్సలు సపోర్ట్ చేయను. నాగబాబు అన్నకి నాకు పవన్ కళ్యాణ్ అన్న మీద ఎంత అభిమానం ఉండా కూడా నేను పవన్ కళ్యాణ్ అన్న కూడా సపోర్ట్ చేయడు. ఇప్పుడు ఇది విన్నాక ఆయన కూడా రియాక్ట్ అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే ఆయన జనం కోసం పెట్టిన పార్టీ అది. అసలు హైందవ ధర్మం సనాతన ధర్మం మన రెండు రాష్ట్రాల మీద తీసుకొచ్చిందే ఆ వ్యక్తి.
ఆయన తీసుకొచ్చిండు కాబట్టి ఇప్పుడు ఆయనకి ఎంత సన్మానం. ఇప్పుడు మహారాష్ట్ర పోయి ప్రచారం చేసినప్పుడు అక్కడ శివాజీ ఛత్రపతి అని బిరుదిచ్చారు పవన్ కళ్యాణ్ అన్నకి. మొన్న కూడా శ్రీకృష్ణదేవరాయలు అని బిరుదిచ్చారు. అట్టటి మహోన్నతమైన వ్యక్తికి ఈయన అన్నగారు అయ్యి చెప్పి ఈ ఈ అనుసరి గురించి మాట్లాడటం అస్సలు బాగోలేదు. అసలు ఆమె వేసుకున్న బట్టలు కూడా అవంతరం ఇచ్చలు విడిగా అన్ని కానొత్తనే ఉన్నాయి కదా, ఈయన ఎందుకు ఆమెకు సపోర్ట్గా మాట్లాడి ఆయన పరువు తీయటం అనవసరం కదా.
నాగ నాగబాబు నాగబాబు గారు పది సంవత్సరాల నుంచి అది చూసి చూసి అలవాటు అయ్యి బయట కూడా ఆమెను మళ్ళీ షోలలో దొరకదు కదా, బయట అట్లా వేసుకుంటే చూడొచ్చు అని నాగబాబు గారి మీద ట్రోల్స్ వస్తున్నాయి. అది కరెక్టా నిజమా?
ఏం పాడుపడదు అట్నే నిజమే అను అనుకుంటున్నాను నేను కూడా.
షోలో పక్కనే పది సంవత్సరాలు జడ్జిగా చేశారు కాబట్టి చూసి చూసి అలవాటు పడిపోయారు.
అలవాటు అందానికి బానిస అయ్యిండేమో
ఏమో
మరి, లేకపోతే అయ్యక్కులని మాట్లాడుతుంది. అంత పెద్ద వ్యక్తి, అంత మహోన్నతమైన మనిషికి పవన్ కళ్యాణ్ అన్నకి అన్నగారు అయ్యి కష్టపడి చిరంజీవి అన్న ఎంత కష్టపడ్డాడు, ఎంత కష్టపడితే అంత పైకి వచ్చిండు. అట్ట వాళ్ళకు తోడబుట్టిన అన్నయ్య ఆయన ఎందుకు ఈ మాటలు అసలు? ఈ సమాజం అట్టటి వ్యక్తి చేసుకొస్తే ఈ జనాలు అసలు మారతారా? ఈ సామాన్లు మారతారా? ఉన్నతమైన పదవుల్లో ఉండాలి, ఉన్నతమైన మాటలు మాట్లాడితే మళ్ళీ అంటే వాళ్ళు నేర్చుకుంటాం. వాళ్ళే ఇట్లాంటివి మాట్లాడితే మళ్ళీ అంటే వాళ్ళు ఇంకా ఏమి నేర్చుకుంటారు అసలుకి? యువత ఇంకా చెడిపోవటానికి కాకపోతే ఆయన చెప్పింది
అంటే ఇప్పుడు అనసూయ గారు అంటే పద్ధతిగా ఉండే ఉండమని శివాజీ గారు చెప్పినప్పుడు అనసూయ గారు నేను ఉండను, నాకు ఇష్టం వచ్చినట్టు బట్టలు నేను వేసుకుంటాను అన్నారు కదా. ఇప్పుడు అనసూయ గారు బయటకు వచ్చినప్పుడు అంటే ఆవిడ బట్టలు లేన పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నప్పుడు ఎవరైనా కామెంట్ చేసినప్పుడు ఎందుకు ఆవిడ అంత రియాక్ట్ అయిపోయి అంత ఫీల్ అయిపోతుంది దానికి? అంటే వాళ్ళ ఇష్టం అన్నప్పుడు ఇది మా ఇష్టం కదా, మా నోరు అన్నానికి కొంతమంది అంటున్నారు.
మరి. అవును కరెక్టే. మరి వాళ్ళ నోరు, వీళ్ళ కళ్ళు, వీళ్ళ ఇష్టం, వీళ్ళు కూడా మాట్లాడాలి అందరు చూసేవాళ్ళు. మా ఇష్టం, మా నోరు, మా కళ్ళు, మా కళ్ళు ఉన్నాయి సొత్తానికి, నువ్వు వేసుకొని వచ్చింది కాబట్టి మా కళ్ళు బాగున్నాయి, మేము కళ్ళు పెద్దవి చేసుకొని సొత్తాం, నువ్వు అప్పుడు పద్ధతి కదా మేము చూడకుండా ఉంటాం అని అనండి అనాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే దెబ్బకి దెబ్బ, ముళ్ళుకు ముల్లే అంతే. మరి ఇంకా
నా అన్వేషణకి ఎలాంటి శిక్ష పడాలని అనుకుంటున్నారు మరి?
అన్వేష్గా అబ్బా అన్వేష్కి మామూలుగా ఇవ్వకూడదు అనమాట, అంత అసభ్యంగా మాట్లాడిండు కాబట్టి అన్వేష్కి మాత్రం మామూలుగా ఇవ్వకూడదు. ఇండియన్స్ ఇండియన్స్ సత్తా ఏందో చూపించాలని ఉంది నాకైతే ఖచ్చితంగా అన్వేష్కి.
నాన్ వేసినకు నాన్ వేసినాకు చెక్క స్టార్ అని కొత్త బిడిది ఇచ్చారు ఈ రెండు రోజులు, అది కరెక్ట్ అంటారా?
ఏ మాట చెక్క షారా
చెక్క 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 చెంచక్క
చక్కగా చక్కగా లాంటి.
చెక్క చెక్క తొక్క ఏ ఇచ్చినా తక్కువే ఆయనకి,
అది కూడా తక్కువేనా?
ఏ ఇచ్చినా తక్కువే. ఎందుకంటే మహాతల్లి ఏమని సీతాదేవి గారిని, ద్రౌపది దేవిని వీళ్ళని అసలు దేవతలను తీసుకొచ్చిందంటే ఆయనకి ఏ బిరుదు ఇచ్చినా తక్కువే. తొక్క అనొచ్చు, చెక్క అనొచ్చు, ఏదైనా అనొచ్చు.
అంటే దేవతలే బట్టలు వేసుకోరు, అలాంటిది మీకెందుకు, ఇప్పుడు మహిళలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బతుకుతారని శివ ఆయన నాన్ వెజ్ కూడా అంటున్నారు కదా.
వీళ్ళు ఇప్పుడు మహిళలు బట్టలు హక్కులు అని మాట్లాడే వాళ్ళంత లేదా, వాళ్ళకే ఎక్కువ అసలు చూడాలని పిచ్చట్టుంది. నాకు అర్థమైంది ఏంటంటే నా అనుభవపూర్వంగా అసలు మేము వాళ్ళు మాకు బ్రహ్మాండంగా చూపిస్తుంటే వీళ్ళు ఎందుకు పద్ధతులు నేర్పించేవాళ్ళు కప్పుకొనదు. ఒక దేంటోనంటే ఏదో దాంట్లో కూడా ఏదో మీటింగ్లో కూడా ఇంకొక డైరెక్టర్ కూడా ఎవరు అంటారు, ఒక అమ్మాయి పద్ధతి బట్టలు వేసుకొని వస్తే ఏ ఆడబట్టలే అంట్ల వేదం అన్నా కూడా మీరు ఎందుకు అమ్మ మారేది, ఏంది బట్టలు ఎట్టేసుకు ఇటు చూసి ఆడదాన్ని అవమానకరంగా మాట్లాడారు. మరి అట్ట ఆయన గురించి మాట్లాడరా? ఏ
ఇప్పుడు మహిళా కమిషన్ల మీద మహిళా మహిళా
మరి ఆయన పెట్టరా? ఆయన ఎంత అవమానంగా మాట్లాడిండు. ఇప్పుడు ఆడపిల్ల పద్ధతి బట్టలు వేసుకుని వచ్చింది, వచ్చినప్పుడు ఆయన ఎట్ట మాట్లాడిండు? ఆయన మాట్లాడకూడదు కదా.
ఒకప్పుడు బాలకృష్ణ గారు కూడా స్టేజ్ మీద కొన్ని మాట్లాడడం జరిగింది, హీరోయిన్ ముద్దులు పెడితేనే నా ఫ్యాన్స్ చూస్తారు, నా ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు అనేసి అన్నారు. మరి అప్పుడు బాలకృష్ణ గారి మీద ఎవరు ఎందుకు కేసులు పెట్టలేదు?
ఎందుకంటే ఆయన పెద్ద వ్యక్తిగా, ఆయన కాడ మూట ఎక్కువ ఉంది, ఆయన మూట బాగా మంచి మూట, ధనం ఎక్కువ ఉంది. అది కాక ఆయన ఎక్కువ తక్కువ మాట్లాడితే కాల్చి పారేస్తాడు. ఆయన అనరు, ఎందుకంటే పాప శివాజీ గారు మంచి వ్యక్తిగా.
ఇంకొకటి గరికపాటి గారు దీని మీద ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు, మహిళలు ఇలానే ఉండాలి, ఇలా ఎవరికి చూపించాల్సిన అందం వాళ్ళకి చూపించాలని ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు. కానీ శివాజీ గారు ఇప్పుడు అన్న తర్వాత ఇప్పుడు గరికపాటి గారు కూడా మళ్ళీ రియాక్ట్ అయ్యారు. కానీ గరికపాటి గారిని ఎవరేమనలేకపోతున్నారు, ఎందుకు?
గరికపాటి గారిని అంటే హిందూ సమాజం తలగబెట్టేస్తుంది అనమాట. చెప్పటం లేదండి, ఉన్నతమైన వ్యక్తులు. ఇప్పుడు గరికపాటి వారు, ఆ చాగంటి కోటేశ్వరరావు గారు వాళ్ళు మాట్లాడినాక ఎంతో మంది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎంతో మంది ఇలువలు నేర్చుకున్నారు. చాలా వరకు మారారు. అసలు వాళ్ళలో ఒకదాన్ని నేను, అన్నిటికీ ఇలువలు నేర్చుకున్న వాళ్ళం. అట్టాటి వ్యక్తిని కూడా తీసుకొచ్చిండంటే ఈ అనివేష్ గాడు వాడిని ఏమనాలా, వాడిని ఏమనాలా? వాడు అసలు మడిచేనా? వాడు ఏం బూతు మాట్లాడిండు అనుకున్నా, మామూలు మాట మాట్లాడలేదు గరికపాటి గారిని కూడా. అట్లాంటి వాడిని తీసుకురావాల్సిందే ఇండియాకి, ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. ఏమేమి మాటలు మాట్లాడిండో, వేటి మీద ఏటి మీద వాడి పదాలు ఉపయోగించి మాట్లాడిండో వాటి మీద వాటి మీదనే శిక్ష ఎత్తే కానీ వాడికి సిగ్గు వద్ది.
ఐబొమ్మ రవిని మన సజ్జనార్ గారు లాక్కుని వచ్చి లోపలేశారు. అలానే నాన్ వేసిన గారిని కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఆ చేయాలని నేను కోరుకుంటున్నా, ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు అన్వేషని ఖచ్చితంగా తీసుకురావాలి. ఇప్పుడు ఐబొమ్మ రవి మీ గవర్నమెంట్కి సవాల్ ఇస్తుందని తీసుకొచ్చిన బాగానే పెట్టింది సార్ సత్యనారాయణ సార్, నేను కూడా కోరుకుంటున్నా. మన సీతాదేవి గారిని దేవతలనే తీసుకొచ్చి కీర్చిపరిచిండు అన్వేష్ గారు. అసలు అన్వేష్ గారు అన్ను నేను, అన్వేష్ గాడు తీసుకొచ్చిండు. సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిండు. గరికపాటి నరసింహారావు గారు అంత ధర్మం బోధించే వ్యక్తిని కూడా మాట్లాడిండు. అసలు ఏం మాట్లాడిండో తెలియదు. శివాజీ గారు లంచ కొడక లంచ కొడక అని ఎన్ని మాటలు మాట్లాడిండో, బూతులు అసభ్యంకరమైన మాటలు మాట్లాడుకుంటూ మాట్లాడిండు. అట్టాటి వ్యక్తి గురించి ఎవరు మాట్లాడతలేదు. ఈయన రెండే మాటలు మాట్లాడినందుకు ఈయన తప్పు మాట్లాడిండు తప్పు మాట్లాడిండు అని మాట్లాడుతాను. ఇప్పుడు గనక ఇప్పుడు ఇప్పుడు కమిషన్ వేయాలి, ఉమెన్ కమిషన్. ఇప్పుడు కమిషన్ వేస్తే ఉమెన్ కమిషన్ ఉన్నట్లు లెక్క నేను చెబుతున్నా. ఇప్పుడు ఉమెన్ ఉమెన్ అంటే లేడీస్కే కదా, నాకు ఆ పదం పలకరాట్లేదు కానీ నాకు చదువు లేదు కాబట్టి పలకరాట్లేదు కాదు, లేడీస్కి జరిగినట్టే కదా. మన దేవతను తీసుకొచ్చి పెట్టిండుగా, పెట్టినందుకు ఇప్పుడు వాళ్ళు స్పందించాలి. వాడు ఎక్కడున్నా తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. మన నేను మన నేను
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.